తులసి పాపని టిఫిన్ తినమని బుజ్జగిస్తూ ఉండగా నాకు క్రాకర్స్ కొనిస్తేనే తింటాను అని మారం చేస్తూ ఉంటుంది. అప్పుడు తినకపోతే పో అని అంటూ కోపంగా వెళ్ళిపోబోతూ ఉంటుంది తులసి అక్కడి నుండి. అప్పుడే అక్కడికి వచ్చిన సిద్దు తులసి ఖుషీల గొడవ విన్నాక పిల్లలకి తినిపించడం అన్నది ఒక ఆర్ట్ అని అంటూ ఉంటాడు. ఆహా అవునా అన్నట్టు తులసి ఒక చూపు విసురుతుంది. ఇక నువ్వే ట్రై చేయన్నట్టు కూడా పక్కకి తప్పుకుంటుంది తులసి. దాంతో వెళ్ళి అమ్మని అలా విసిగించొచ్చా, టిఫిన్ చేయొచ్చు కదా అని అడుగుతుంటాడు సిద్దు. నాకు క్రాకర్స్ కొనిస్తానే నేను టిఫిన్ తింటాను అని మొండికేస్తుంది ఖుషి. దాంతో బా అని తల పట్టుకొని ఎలాగైనా పాపకి తినిపించి తులసి ముందు తన పరువు కాపాడుకోవాలని చీటింగ్ చేస్తూ తన చేయి పైన క్రాకర్స్ కొనిస్తాను అని మెసేజ్ రాసి తులసికి కనబడకుండా ఖుషికి చూపిస్తాడు సిద్దు. ఇక అది చూసి హ్యాపీగా ఫీల్ అయిన ఖుషి, ఓకే నా ఫ్రెండ్ తినిపిస్తానంటే నేను ఎందుకు తినను అని అంటూ ఉంటుంది ఖుషి. దాంతో తులసి అవాక్కవుతుంది. ఇక సిద్దు ప్రేమగా ఖుషికి తినిపిస్తూ ఉంటాడు. అదే టైంలో సిద్దు చేతిపై రాసిన మెసేజ్ తులసి చూసేస్తుంది. ఏంటి ఆ చేయి చూపించండి అని అంటుండగా ఇప్పుడెందుకులే అంటాడు సిద్దు. అటువైపుగా వెళ్తున్న కనిష్క వీళ్ళిద్దరిని చూసి అలాగే నిలబడిపోతుంది. ఇక సిద్దు చీటింగ్ చేశాడని తెలుసుకున్న తులసి సిద్ధుతో గొడవ పడుతూ ఉంటుంది. సిద్దు వెనకాలే పరిగెడుతూ ఉంటుంది తులసి కొట్టడానికి. సిద్దు తప్పించుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంలో కాలు జారి కింద పడిపోబోతూ తులసిని కూడా లాగుతాడు సిద్దు. దాంతో సోఫాలో సిద్దు, సిద్దు పైన తులసి పడిపోతారు. కళ్ళలోకి ఒకరికొకరు డీప్గా చూసుకుంటూ ఉంటారు. అది చూసి కనిష్క ఇంకా కోపంతో రగిలిపోతుంది. ఇక కనిష్క నెక్స్ట్ ప్లాన్ ఏంటో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.